Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి నోటిఫికేషన్ అనేది మనకు ఈ రోజు రిలీజ్ అవబోతుంది. అండ్ అంతేకాకుండా ఏపీలో సర్వశిక్ష అభియాన్కి సంబంధించి Notifications కూడా మనకు జిల్లాల వారీగా మరొక రెండు మూడు రోజుల్లోనే మనకు విడుదల కానున్నాయి. ఆల్రెడీ కృష్ణా జిల్లాకు సంబంధించి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు విశాఖ జిల్లాకు సంబంధించి కూడా నోటిఫికేషన్ అనేది మరొక రెండు మూడు రోజులు అయితే వస్తుందని చెప్పి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇది విశాఖ జిల్లా వాసులందరికీ కూడా చాలా మంచి వార్త అని చెప్పుకోవచ్చు. మనకు ఏపీ డిఎస్సిలో చూసినట్లయితే ఏడు వందల అరవై నాలుగు పోస్టులు అనేవి భర్తీ అయ్యే అవకాశం ఉన్నట్లుగా ఈ రోజు మనకు ఈనాడు పేపర్లో కథనం అయితే రావడం జరిగింది. అండ్ సర్వశిక్ష అభియాన్కి సంబంధించి తొంభై మూడు పోస్టులు అయితే ఉన్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో ఈ పోస్టుల పరంగా చూసినట్లయితే ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అండ్ వయో పరిమితిని కూడా మనకు ప్రభుత్వం పెంచడంతో మరింత పోటీ అనేది నెలకొంది. సో ఈరోజు వచ్చిన అప్డేట్స్ని పూర్తిగా పరిశీలించేద్దాం. డిఎస్సి నోటిఫికేషన్ సైతం మనకు శుక్రవారం విడుదల చేయడంతో పరీక్షల్లో పోటీ పడడానికి యువత సన్నద్ధమవుతున్నారు. శిక్షణ కేంద్రాల్లో చేరి సాధన చేయడానికి ఉత్సుకత చూపుతున్నారు. జిల్లాలో వివిధ కేటగిరీలో ఏడు వందల అరవై నాలుగు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయనున్నారు. అందులో ఎస్జిటి చూస్తే ఆరు వందల ముప్పై తొమ్మిది ఉన్నాయి. అలాగే సర్వశిక్ష అభియాన్ ద్వారా మరో తొంభై మూడు పోస్టులను పొరుగు సేవల ద్వారా భర్తీ చేయడానికి సిద్ధమవుతున్నారు. దీనికి రెండు మూడు రోజుల్లోగా ప్రకటన అయితే వెలువడనుంది. నెక్స్ట్ మనకు డిఎస్సి ప్రకటనకు సమాంతరంగా సర్వశిక్ష అభియాన్ల ఖాళీలను భర్తీ చేయడానికి సర్కారు చర్యలు తీసుకుంటుంది. పొరుగు సేవల ద్వారా వీటిని భర్తీ చేయనున్నారు. ఈ మేరకు జిల్లాల వారీగా పొరుగు సేవల సంస్థలను ఖరారైతే చేశారు. సో అన్ని జిల్లాలకు సంబంధించి ఏవైతే మనకు ఏజెన్సీస్ అయితే ఉన్నాయో ఆ ఏజెన్సీస్ అన్నింటిని కూడా గవర్నమెంట్ అనేది మనకు ఏర్పాటు చేసింది. సో అతి త్వరలోనే మనకు జిల్లాల వారీగా అన్నిటి Notifications అనేవి విడుదల అవుతాయని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఓకేనా. జిల్లాలో ఖాళీల భర్తీకి సంబంధించి గుంటూరుకి చెందిన ఏజీఎస్ సంస్థకు అప్పచెప్పినట్లుగా తెలిసింది. విశాఖ జిల్లాకు సంబంధించి ఏవైతే ఖాళీలు అయితే ఉన్నాయో ఆ ఖాళీలను భర్తీ చేయడానికి గుంటూరు జిల్లాకు సంబంధించిన ఏజీఎస్ సంస్థకు అయితే అప్పగించారంట. జిల్లా ఎస్ఎస్సీ ద్వారా ప్రస్తుతం కేవలం తొంభై మూడు పోస్టులను మాత్రమే భర్తీ చేస్తారు. వాటిలో తాత్కాలిక బోధకులు, కేజీబీవీ పోస్టులు మాత్రమే ఎక్కువగా అయితే ఉన్నాయి. బోధన సిబ్బంది నియామకానికి సంబంధించి రాత పరీక్షల ద్వారానే అభ్యర్థులను ఎంపిక చేస్తారు. మిగతా పోస్టులను మెరిట్ రోస్టర్ బట్టి కలెక్టర్ నేతృత్వంలోని జిల్లా కమిటీ ఎంపిక చేస్తుంది. జిల్లాలో భర్తీ చేయాల్సిన ఖాళీల జాబితాను కలెక్టర్కు ఇదివరకు పంపించారు. దీనిపై రెండు మూడు రోజుల్లోగా ప్రకటన వెలువడుతుందని చెప్పి ఎస్ఎస్సీ వర్గాలు అయితే చెబుతున్నాయి. సో విశాఖ జిల్లాకు సంబంధించి నోటిఫికేషన్ అనేది మనకు అతి త్వరలోనే రాబోతుంది. ఏవైతే మనకు టీచింగ్ జాబ్స్ ఉన్నాయో వాటికి మాత్రం ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. మిగతా నాన్ టీచింగ్ పోస్ట్కి మాత్రం మెరిట్ లిస్ట్లోని అంటే మెరిట్ లిస్ట్ అనేది తీస్తారు. కలెక్టర్ పర్యవేక్షణ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం బాగానే ఉంటుందన్నమాట. మునుపట్లాగా అక్రమాలు చోటు చేసుకునే అవకాశం అయితే లేదని చెప్పుకోవచ్చు. ఈ ఎస్ఎస్సి ఖాళీల వివరాలు అయితే ఇలా ఉన్నాయి. ఓకే, ఎంఐఎస్ సమన్వయకర్తలు ఐదు ఉన్నాయి. ఐఆర్టీఎస్ మనకు మూడు ఉన్నాయి. సిఆర్పీలు నాలుగు, ఎంఆర్పిఎస్ అటెండర్లు రెండు, తాత్కాలిక బోధకులు నలభై మూడు, సైట్ ఇంజనీర్లు నాలుగు, సిడబ్ల్యూఎస్ఎన్ మూడు ఉన్నాయి. కేజీబీవీ ప్రత్యేకాధికారులు రెండు, సిఆర్టీలు పదిహేను, పీఈటీలు ఏడు, వొకేషనల్ ఇన్స్ట్రక్టర్ ఒకటి, కేజీబీవీ అకౌంటెంట్ ఒక పోస్ట్ అయితే ఉంది. ఓకే, సో ఈ విధంగా మనకు సర్వశిక్ష అభియాన్కి సంబంధించి విశాఖ జిల్లాలో ఏవైతే పోస్టులు భర్తీ చేయబోతున్నారో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. మరొక రెండు మూడు రోజుల్లోనే నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుంది.
ఒకవైపు డిఎస్సి నోటిఫికేషన్, మరొక వైపు సర్వశిక్ష అభియాన్ పోస్టుల భర్తీ, ఇవి రెండు కూడా మనకు ఒకే సమయంలో మనకు చేయబోతున్నారు కాబట్టి మరింత ఉపయోగకరమని ఈ యొక్క విశాఖ జిల్లా వాసులందరికీ కూడా చెప్పుకోవచ్చు. సో వివిధ జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటి కూడా అతి త్వరలో నోటిఫికేషన్ అయితే వస్తాయి. ఒక్కొక్క జిల్లాకు సంబంధించి అప్డేట్స్ అనేవి మనకు పత్రికా ప్రకటన రూపంలో మనకి ఇస్తూ ఉంటారు. సో డైలీ ఎవరైనా సరే న్యూస్ పేపర్స్ కనుక చదివే ఇంట్రెస్ట్ ఉంటే చదవండి. అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తాను. లేదంటే మీరు కూడా నాకు నా యొక్క అఫీషియల్ మెయిల్కి సెండ్ చేయొచ్చు డీటెయిల్స్ని. తప్పకుండా వీడియో రూపంలో మీ అందరికీ కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you guys, thanks for watching this video. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.